హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion world. ఈ రోజు వీడియోలో వచ్చేసి ప్రెసెంట్ నేను ఏ శారీ వేసుకున్నాను, ఈ శారీనే చూపిస్తున్నాను. ఈ శారీ మీకు కావాలి అన్న how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేయండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిపోయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో మాకు కనిపిస్తూ ఉంటే రిటర్న్ తీసుకుంటాం. Otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా మన షాప్కి వచ్చి తీసుకోవాలి అంటే రావచ్చండి. నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో ఉంటుంది మన షాప్ వచ్చేసి. రైల్వే రోడ్లో ఉంటుంది, సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది, అప్స్టేర్లో ఉంటుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, అప్స్టేర్లో ఉంటుంది పైన. సో వచ్చేసి మీకు నచ్చినవి శారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ తీసుకెళ్ళచ్చు. ఫుల్గా వస్తున్నారండి, చాలా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much. Wholesale వాళ్ళు రీటైల్గా తీసుకోవడానికి అందరూ కూడా ఫుల్గా వస్తున్నారనమాట. Thank you so much అండి ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకైతే. అడ్రస్ అయితే నేను ఇక్కడ మెన్షన్ చేస్తాను. షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 9:30, ఈవినింగ్ 8 అండి. నిన్న అయితే దగ్గర దగ్గరగా నాకు ఇంటికి వెళ్ళడానికి 10:30 అయిందండి. వస్తూనే ఉన్నారు, నేను క్లోజ్ చేస్తున్నా, క్లోజింగ్ టైం అండి అన్నా సరే ప్లీజ్ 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 అని చెప్పి అసలు అలా వస్తున్నారు. Thank you so much అండి. కాకపోతే 10:30 అలా అయితే కొంచెం కష్టం అవుతుంది, ఆ టైం దాకా షాప్లోనే ఉండాలి అంటే ఇంటి దగ్గర పిల్లలు ఉన్నారు కదా అని చెప్పి. సో అందుకనే 8కి క్లోజ్ చేస్తున్నాను నార్మల్గా షాప్ వచ్చేసి. ఎవరు రావాలి అన్న రావచ్చు. ఒక్క వాట్సాప్ మెసేజ్ చేశారంటే లొకేషన్ షేర్ చేస్తాను. అండ్ గూగుల్లో సెర్చ్ చేసిన SLS fashion world అనగానే లొకేషన్ చూపించేస్తుంది, ఇబ్బంది లేదు. డైరెక్ట్గా మీరు ఇక్కడికి రావచ్చు, వచ్చి తీసుకెళ్ళచ్చు అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను ఫస్ట్ జ్యువెలరీ చూపిస్తాను. అండ్ టైమింగ్స్ చెప్పలేదు కదా, షాప్ టైమింగ్స్ మార్నింగ్ 9:30 నుంచి ఈవినింగ్ 8 వరకు. మెసేజెస్ వచ్చేసి మార్నింగ్ 11 టు ఈవినింగ్ 7 వరకు. Sundays and festivals no messages, no calls. Family time అనేది ఫ్యామిలీకి మాత్రమే అనమాట. ఫస్ట్ నేను జ్యువెలరీ చూపిస్తున్నాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదంటే స్కిప్ చేసి శారీ దగ్గరికి వెళ్ళొచ్చు. నేను పెట్టుకున్న సేమ్ పీస్ చూపిస్తున్నాను. ఇలా వస్తుంది, సీజెడ్ స్టోన్ వస్తుంది. అండ్ కొంచెం లైక్ మ్యాట్ ఫినిష్లా ఉంటుందండి. ఫినిష్ వచ్చేసి చాలా బాగుంది. అయితే మాత్రం లైట్ వెయిట్, నెక్ పీస్ అయినా లైట్ వెయిటే, అండ్ ఈ ఇయర్ రింగ్స్ కూడా చాలా లైట్ వెయిట్. సింపుల్గా గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది. ఇలా చూడొచ్చు ఎంత బాగుంది అని, చాలా బాగుంది కదా. అండ్ నెక్ పీస్ కూడా చూడొచ్చు, సింపుల్ అండ్ గ్రాండ్ లుక్ అండి, చాలా హైలైట్ లుక్ వచ్చేస్తుంది. లైట్ వెయిట్, బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుంది, ఎమరాల్ అండ్ రూబీ వస్తుంది. ఇక్కడ ఎమరాలు, ఇక్కడ రూబీ వచ్చింది. ఇక్కడ కూడా అంతే, ఎమరాలు, ఇక్కడ రూబీ. ఇది వచ్చేసి వైట్ బాల్స్ అనమాట. చాలా హైలైట్ పీకాక్ డిజైన్తో వచ్చేసింది. డిజైన్ వచ్చేసి సీజెడ్ స్టోన్స్ తోటి ఇలా వస్తుంది. Neck piece with ear ring set cost అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, చూడొచ్చు. చాలా చాలా బాగుంది. మైక్రో ప్లేటెడ్ అండి, మ్యాట్ ఫినిష్లా ఉంటుంది చూడడానికైతే. ఇప్పుడు నేను వేసుకున్న శారీ అనమాట. శారీలోని బ్లౌజే నేను ఇలా డిజైన్ చేసుకున్నాను. ఫస్ట్ బ్లౌజ్ డిజైన్ చూపిస్తున్నాను మీకు. ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్న చేసిస్తాం. లాంగ్ ఫ్రాక్స్, బ్లౌజెస్, మగ్గం వర్క్స్ ఇలా ఏవి కావాలి అన్న చేసిస్తామండి. ఓన్లీ ఫర్ లేడీస్ అంతే, లేడీస్ వరకేను. శారీ వచ్చేసి మంచిగా ఫ్లోరల్స్తో ఇలా వస్తుంది. బ్లౌజ్ ఏంటంటే నేను శారీలో క్లాత్ కొంచెం కట్ చేసి హ్యాండ్స్కి ఇలా చిన్న బుట్టలా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ శారీకి బార్డర్ వచ్చింది కదా, ఆ బార్డర్ని ఇక్కడ చిన్నదిగా ఎలివేట్ చేశాను చూడొచ్చు, చాలా చిట్టిగా ఇలా ఎలివేట్ చేశాను. నెక్ వచ్చేసి ఇలా కట్ వర్క్ పెట్టుకున్నాను.
ఇట్లా కట్ వర్క్ వచ్చేస్తుంది నెక్. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా తీసుకున్నాను. శారీలో క్లాత్ తోటి ఈ హ్యాంగింగ్స్ అయితే డిజైన్ చేశానండి. అండ్ బ్యాక్ నెక్ ఇలాగా మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్న నేను చేసిస్తాను. ఫస్ట్ అయితే శారీ చూడండి ఎంత బాగుంది అన్నది. శారీ అయితే సూపర్ హైలైట్ అండి. మంచి యాష్ కలర్, యాష్ కలర్కి మల్టీ కలర్ ఫ్లవర్స్. వీడియో కంటే రియల్గానే బాగుంది, చాలా చాలా బాగుంది. లైట్గా షైనింగ్ అవుతూ క్లాత్ వచ్చేసి metallic Georgette అనమాట. లైట్గా షైనింగ్ అవుతుంది, సూపర్ హైలైట్. metallic Georgette మనకి బార్డర్ కూడా ఏంటంటే ఇలా ఇచ్చున్నారు, మంచిగా షైనింగ్ అవుతూ బార్డర్. ఇక్కడ వచ్చేసి సిల్వర్ వీవింగ్ ఇచ్చున్నారు. చాలా బాగుంది క్లాత్ కానీ ఫ్లోరల్స్ కానీ సూపర్ హైలైట్ అనమాట. నాకు పర్సనల్గా అయితే చాలా బాగా నచ్చిందండి. ఇక్కడ నేను ఇది డిజైన్ చేసి బ్లౌజ్ వచ్చేసి ఒక 4 to 5 days అయింది. ఈ డిజైన్ చేసిన బ్లౌజ్ అక్కడ పెట్టేసి పెడితే వచ్చిన వాళ్ళందరూ ఈ శారీస్ తీసుకెళ్తున్నారు, చాలా బాగుందండి అని చెప్పి. చాలా హైలైట్. ఇలా చూడొచ్చు, కలర్స్ కూడా ఎంత బాగున్నాయి. లాంగ్ ఫ్రాక్స్ కానీ శారీస్కి మనం ఎలా డిజైన్ చేసుకోవాలి అనుకున్నా సూపర్ సూపర్ ఉంటుంది. అండ్ దీనికి తగ్గట్లుగానే పళ్ళు కూడా మంచిగా ఇచ్చేస్తున్నారు. ఇలా చూడొచ్చు పళ్ళు ఎంత బాగుంది అనేది. ఇలా ఇలా చూడండి, పళ్ళు చాలా బాగుంది కదా. మంచిగా ఇంత ఫ్లోరల్స్ ఇచ్చినప్పుడు పళ్ళు ఇలా వస్తేనే బాగుంటుంది. దీనికి తగ్గట్టుగా బ్లౌజ్ అండి. బ్లౌజ్ డిజైన్ చూడండి, చిట్టి చిట్టి ఫ్లవర్స్ తోటి సింపుల్ గా కలర్స్ లేకుండా, శారీ మొత్తం కలర్ఫుల్ గా ఉంది కదా. ఈ బ్లౌజ్ కి ఇలా కలర్స్ లేకుండా ఇచ్చున్నారు. బ్లౌజ్ పీస్ కూడా చాలా పెద్దదిగా ఇచ్చున్నారు. బట్ నేనేంటంటే సేమ్ బుట్ట అయినా పెట్టేసుకోవచ్చు అంటే దీంతోటే, కానీ కలిసిపోతుంది అని చెప్పి నేను ఇలా పెట్టుకున్నాను. చాలా బాగుంది, సింపుల్ గా చాలా హైలైట్ లుక్ వచ్చింది. శారీలోదే తీసుకొని పెట్టుకున్నాను అనమాట నేను వచ్చేసి. ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి, చూడొచ్చు ఎంత పెద్దదిగా ఇచ్చున్నారు, మంచిగా పెద్ద బ్లౌజ్ అండ్ చిట్టి చిట్టి ఫ్లవర్స్ తోటి ఇలా బుజ్జి బుజ్జి క్యూట్ ఫ్లవర్స్ అండి. ఇలా వచ్చేసింది, చాలా చాలా బాగుంది కదా, మంచి హైలైట్. అండ్ బ్లౌజ్కి 2 సైడ్స్ ఇలా ఇచ్చేస్తున్నారు. అండ్ బ్లౌజ్కి బార్డర్ కూడా మనకి ఏంటంటే 2 సైడ్స్ ఇలా ఇచ్చున్నారు. క్లాత్ కూడా చూడొచ్చు, metallic Georgette అనమాట. సూపర్ హైలైట్ అండి. ఒక రేంజ్లో ఉందంటే చెప్పాలి, అలా ఉంది, ఒక లెవెల్లో ఉందన్నమాట శారీ వచ్చేసి. ఈ శారీ వేసుకొని మనం ఇలా సింగిల్ పిన్ పెట్టుకున్న సూపర్ అనమాట. Rough and tough use, washing machine wash కూడా చేయొచ్చు. ఇలా సింగిల్ పిన్ పెట్టుకున్న లుక్ వైజ్ అవసరం ఉంటుంది. అండ్ ఇప్పుడు నేను పెట్టుకున్నట్లు ఇలా ప్లీట్స్ పెట్టుకున్నా చూడొచ్చు, లుక్ వైజ్ చాలా బాగుంది కదా. ప్లీట్స్ వైజ్ చాలా బాగుంటుంది అండ్ సింగిల్ పిన్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. మనం వేసుకున్నా కానీ చాలా స్మూత్ అండ్ కన్వీనియంట్ ఉందండి. చాలా చాలా ఎలిగెంట్ లుక్ ఉంది, లుక్ వైజ్ కూడా ఎక్సలెంట్ అనమాట. పర్టికులర్ గా చెప్పి నేను చేయించుకున్నాను. నేను చూడొచ్చు మొత్తం పెయింటింగ్ మోడల్ చూడండి, అంత పెయింటింగ్ మోడల్ కదా ఇది. యాక్చువల్గా నేను ఒక పెయింటింగ్ ఆర్ట్ చూసి ఆ ఆర్ట్ లాగా సేమ్ కావాలి ఈ శారీ అని చెప్పి చేయించుకున్నాను అనమాట. సూపర్ సూపర్ హైలైట్ ఉందండి, ఎక్సలెంట్ పీస్ అని చెప్పాలి. సో ఎవరు మిస్ అయ్యొద్దు. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడొచ్చు.
ఎంత పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది మనకి శారీ అనేది. సూపర్ హైలైట్ అనమాట, ఎక్సలెంట్ ఉంది. సో ఎవరికి కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే డీటెయిల్స్ ఇచ్చేస్తాము. డైరెక్ట్గా మన షాప్ విజిట్ చేసి తీసుకుంటాము అన్న రావచ్చు, తెలుసు కదా. డైరెక్ట్గా వచ్చేసి మనకి నచ్చినవి తీసుకెళ్ళచ్చు. జ్యువెలరీ, ఫ్యాబ్రిక్స్ ఏది కావాలి అన్న దొరుకుతుందండి. శారీ అయితే ఇంకా చెప్పనవసరం లేదు, వేరే లెవెల్ ఉంది. అండ్ శారీ పన్నా కూడా ఒకసారి మీకు చూపిస్తాను. నేను 5'3" హైట్ ఉంటాను. నా హైట్కి అయితే ఇలా ఫ్లోర్ టచ్ అవుతుంటే ఇంత వస్తుంది. సో దీన్ని బట్టి మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు. ఇంతవరకు వస్తుంది హైట్ వైజ్ కూడా. శారీ హైట్ కానీ పన్నా కానీ. అండ్ ట్రాన్స్పరెంట్ అంటారా, సింగిల్ లేయర్లోనే చూపిస్తున్నాను. ఎంత మాత్రం ట్రాన్స్పరెంట్ ఉందో అర్థమవుతుంది కదా. సూపర్ సూపర్ హైలైట్, మంచి metallic Georgette శారీ. శారీ వచ్చేసి ఎంత బాగుందో కదా, ఇలా చూడొచ్చు. చాలా చాలా హైలైట్ ఉంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఎవరికి కావాలి అని తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.